ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2019 మరి ఈ సంవత్సరంలో మీకు vivaham కానుందో లేదో మరి మీ రాశి చక్రాల ప్రకారం తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అదే టాపిక్ని మీకు చెప్తున్నాను. ఎవరైతే vivaham కాని వారు ఉన్నారో మరి వారికి 2019లో మీ రాశి ప్రకారం వివాహాలు అవుతాయా లేదా, మరి అటువంటి మానసిక గందరగోళం మీలో ఉందా లేదా అనే విషయాలు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. అసలు మీ jathakam ప్రకారం మీ వివాహ సంబంధిత విషయాలు ఈ సంవత్సరంలో ఎలా ఉండనున్నాయి? ఇటువంటి అనేక ప్రశ్నలు మనల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంటాయి. మరి ఈ 2019లో మరి వివాహానికి సంబంధించిన విషయాలు ఏమన్నా మన కుటుంబంలో తలెత్తుతున్నాయా, మరి జాతక ప్రకారం ఎలా ఉంది అనేది మనం తెలుసుకునే ముందుగా మేషరాశి వారు మరికొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అనువైన మ్యాచ్ దొరుకుతుందని ఖచ్చితంగా చెప్పడం కష్టం. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి, కానీ కంగారు పడవలసిన అవసరం లేదు. మీ ఎదురుచూపులకు తప్పక ఫలితాన్ని, మంచి ఫలితాన్ని పొందగలరు. కొంత ఓపిక అవసరంగా ఉంటుంది. క్రమంగా మంచి అవకాశాలు మీ తలుపు తట్టే సూచనలు ఉన్నాయి. మీ నక్షత్రాలు మీ బ్యాచిలర్ జీవితాన్ని కొంతకాలం అనుభవించేలా ప్రణాళికలు చేస్తూ ఉండాలి. మీరు ఒకవేళ ప్రేమలో ఉన్నా కూడా పెళ్లికి సత్వర నిర్ణయాలు చూడకూడదని చెప్పడం జరుగుతుంది. లేనిచో కొన్ని అనుకూలంగా కాకపోయినా ప్రతికూలంగా తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఒక ప్రణాళికబద్ధంగా అడుగులు వేయవలసి ఉంటుందని మర్చిపోవద్దు. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. ఈ 2019లో వృషభ రాశి వారికి వివాహ సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. కాకపోతే మార్చి వరకు కాస్త గడ్డు కాలము అని చెప్పవచ్చు. కానీ మార్చి తర్వాత మీకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్రమంగా ఏప్రిల్ నుండి మీకు సంబంధాల రాక అధికంగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక మరొక రాశి మిథున రాశి. మీ వివాహానికి గత కొన్ని సంవత్సరాలుగా అనేక అడ్డంకులు ఉన్న ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చే కాలంగా ఉంటుందని చెప్తున్నాను. మీ రాశి చక్ర ప్రకారం మీరు మీ భాగస్వామిని కనుగొనే రోజు అతి దగ్గరలోనే ఉంది. మీ jathakam తనిఖీ చేయించిన తర్వాత తేదీని నిర్ణయించుకోవాలి. పండితులు సూచించిన మంగళకరమైన తేదీని ఎంచుకోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది. మీ ప్రయత్నాలు ఫలించే రోజు ఎంతో దూరంలో లేదు. ఎట్టి పరిస్థితుల్లో నిరాశ పడకూడదని గుర్తుంచుకోండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎటువంటి విషయంలో అయినా ఆచితూచి అడుగులు వేసే రకాలుగా ఉంటారు మరియు వీరు అత్యంత సహనం కలిగిన రాశి చక్రాలలో ఒకరుగా ఉంటారు. మీకు ఈ సంవత్సరంలో మొదటి 2 నెలలు మరియు చివరి 2 నెలలు అత్యంత పవిత్రమైన మరియు అనుకూలమైన కాలంగా ఉందని గుర్తుంచుకోండి. మరియు మీ ఓపిక మరియు ఆలోచన ధోరణి మీకు ఉత్తమ భాగస్వామిని తీసుకుని రాగలదు. కావున ఆలస్యానికి చింతించకండి. ఇక సింహరాశి. ఈ సంవత్సరం సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉండనుంది. క్రమంగా ప్రేమలో పడటం, మీ ప్రేమకు అంగీకారం తెలపడం, మీ తల్లిదండ్రులకు భాగస్వామిని పరిచయం చేయడం లేదా వివాహానికి ప్లాన్ చేయడం వంటి విషయాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. పండితుడు లేదా జ్యోతిష్యుడు సూచించిన మంగళకరమైన తేదీల్లోనే మీరు ప్లాన్ చేయడం ఉత్తమమని గుర్తుంచుకోండి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు మీ మనసులో ఇదివరకు ఎవరైనా ఉన్న యెడల మీ ప్రేమ విజయవంతమయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్న ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి మరియు ఏప్రిల్ నెలలు మీకు అత్యంత పవిత్రమైనవిగా ఉండనున్నాయి. కానీ అనతి కాలంలోనే పెళ్ళి అంటే మీరు ఇష్టపడకపోవచ్చు లేదా ఆర్థిక సామాజిక పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. కావున జూన్, అక్టోబర్ మరియు డిసెంబర్ నెలలో వివాహానికి పండితుని ద్వారా నిర్ధారించుకోవాలి. ఇక తులారాశి. వివాహ సంబంధిత అంశాల పరంగా తులారాశి వారికి అత్యంత అనుకూలంగా ఉండనుంది. కొన్ని సంవత్సరాల నుండి వివాహాది అంశాల పరంగా ఎదురు చూస్తున్న తులారాశి వారు ఈ సంవత్సరం శుభవార్తను ఖచ్చితంగా వింటారు. మరియు అన్ని రాశుల వారిలా కాకుండా వీరికి సంవత్సరం అంతా అనుకూలంగానే ఉండనుంది. అంతేకాకుండా ప్రేమ వివాహమైన, పెద్దలు కుదిర్చిన వివాహమైన ఏదైనా సరే మీకు అనుకూలంగా ఉండనుంది. కావున ఎట్టి పరిస్థితుల్లో చింతించిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశి. మీరు ప్రేమలో లేదా పెళ్లి సంబంధాల పరంగా ఇదివరకే పురోగతిలో ఉన్న పక్షంలో మరో అడుగు వేసి వివాహం దృష్ట్యా ఆలోచనలు చేయడానికి సరైన సమయంగా చెప్పబడుతుంది. వైవాహిక జీవితం ప్రారంభించడానికి ముందుగా మీ భాగస్వామిని మరింత మెరుగ్గా అర్థం చేసుకోవడానికి కొంత సమయం తీసుకోండి. వివాహం అనే బాధ్యతలతో ముడిపడి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు సహజంగానే ఈ ఆలోచనలు కలిగి ఉన్నారు. అంతేకాకుండా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారికి మాత్రం ఈ సమయం వివాహానికి అత్యంత పవిత్రమైనదిగా చెప్తున్నాను. ఇక ధనుసు రాశి. ఇప్పటికే సరైన సమయం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ ఏడాది వివాహానికి సన్నద్ధమైన అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీ జీవితానికి అనుకూలమైన భాగస్వాములు వెతుక్కునేందుకు అనుకూలమైన సమయం వచ్చింది. మీరు కోరుకున్న వ్యక్తే మీ జీవిత భాగస్వామిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మకర రాశి. మీరు ఇదివరకే ప్రేమలో ఉంటే నిర్ణయాలు తీసుకోవడానికి సరైన సమయంగా ఈ సంవత్సరం ఉండనుంది. మీ భాగస్వామి మీతో పెళ్లికి సిద్ధమని అంగీకారం తెలిపితే అవకాశాలను వదులుకోకండి. ఇదివరకే ఏదైనా సంబంధం పట్ల సానుకూలతతో ఉన్న ఎడల ఆ సంబంధం ఇప్పుడు పీటల మీదకి ఎక్కే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కానీ ఎటువంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా పండితుని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని మరొకండి.
ఇక కుంభరాశి, మీరు మరికొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. మీ భాగస్వామి కుటుంబం గురించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. అదేమి తప్పు కాదు. మీరు సింగిల్స్ అయి ఉంటే ఈ ఏడాది మీరు మీ జీవిత భాగస్వామిని కలిసే సూచనలు ఉన్నాయి. ఏదేమైనా ఓపిక అవసరం. అనాలోచిత నిర్ణయాలు మొదటికే చేటును తీసుకొస్తాయని మరవకండి. మరియు మీరు ఇప్పుడిప్పుడే సంబంధంలోనికి అడుగు పెడుతున్న పక్షంలో వెంటనే వివాహ సంబంధిత ఆలోచనలు చెయ్యకూడదని గుర్తుంచుకోండి. మీ రాశి చక్ర ఫలితాల ఆధారంగా మీరు ఈ సంవత్సరం జీవితాన్ని శాసించే వివాహాది అంశాలనందు ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక మీనరాశి, వివాహానికి మీరు ఇదివరకు చేసిన ప్రణాళికలు కొంత ఆలస్యం అయ్యాయి. కానీ ఈ సంవత్సరం మీకు సానుకూలంగా ఉండనుంది. ఇదివరకు ఏదైనా మ్యాచ్ గురించి సానుకూలత ఉంటే ఆ నేపథ్యంలో ముందుకు అడుగులు వేయడం ఉత్తమంగా చెప్పబడుతుంది. మీ తెలివితేటలు నిర్ణయాలలో ఎంతో ముందు చూపును కనపరుస్తాయి. మీరు పండితుని సంప్రదించి శుభప్రదమైన రోజులను ఎంచుకోవడమే మీకు ఇష్టమైన భాగం. కాబట్టి మీరు ఈ vivaham కాని వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం మరి మీ రాశిని బట్టి మరి మీరు కొన్ని ఇలా పండితులను సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా మీకు అన్ని సానుకూలంగా జరుగుతాయని నమ్మండి. Thank you for watching.